హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to Heartbeat channel. ఈరోజు కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. బోరు కొట్టిస్తున్నానా? సారీ అండి, తప్పడం లేదు. ఎందుకంటే కష్టపడి రాసుకున్న స్టోరీలు కదా, అందుకని మీలాంటి అభిరుచి ఉన్న పాఠకులు వింటే హ్యాపీగా ఫీల్ అవుతాం. అందుకని చెంత చేరవే చెలియ గురించి చెప్తున్నాను. అది కూడా మంచి love story, romantic plus suspense మూడు ఉంటాయి. అందుకే ఈ స్టోరీ విన్నాక ఆ స్టోరీ కూడా వినడానికి ప్రయత్నించండి ప్లీజ్. విన్నందుకు thank you. ఇక కథలోకి వెళ్తే, సోనోగ్రామ్లో హార్ట్ బీట్ చూస్తూ బేబీ హార్ట్ బీట్ వింటూ షాక్ అయ్యి అలానే చూస్తున్న అమ్ము అండ్ అమర్లను చూసి నవ్వుతూ, మీరు చూసేది నిజమే, మీకు ఇద్దరు బేబీస్ ఉన్నారు. యాక్చువల్గా మీ మీద చాలా కోపంగా ఉన్నాను. 2 నెలల నుండి చెకప్కి రాలేదు. థర్డ్ మంత్లో చేయాల్సిన సోనోగ్రామ్ ఇప్పుడు 4వ నెలలో ఎన్టీ స్కాన్ రెండు ఒకేసారి చేయాల్సి వస్తుంది. బట్ తల్లి బిడ్డలు హెల్తీగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కంటిన్యూ చేస్తున్నా. ఒక 10 మినిట్స్ ఆగండి, ఎన్టీ స్కాన్ తీద్దాం అని స్కాన్లో చూపించగానే షాక్ నుండి ఇంకా తేరుకొని అమ్ము అండ్ అమర్ అలానే ఉండి చూస్తూ ఉంటే, don't worry baby backbone brain parts పర్ఫెక్ట్గా ఉన్నాయి, నెక్ ప్రాబ్లం కూడా రాలేదు, చూసుకోండి. ఇలానే డైట్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతూ స్ట్రెస్ లేకుండా పీస్ఫుల్గా ఉంటే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంది. కొత్తగా మెడిసిన్స్ రాసి ఇచ్చి నెక్స్ట్ మంత్ నుంచి రెగ్యులర్గా రండి అని స్వీట్ వార్నింగ్ ఇచ్చింది doctor Divya. Thank you doctor అని చెప్పి అమ్ముని బయటకు తీసుకువెళ్ళాడు దీపు. ఇంకా షాక్లో ఉన్న అమ్ముని కుదిపి, మాట్లాడవే అని అడిగాడు. అమ్ము, ఇది హలో బ్రదర్ సినిమానా అని అయోమయంగా అడిగింది. నవ్వుతూ అవును అన్నాడు. గట్టిదానివే నువ్వు. 2 హార్ట్ బీట్స్ కాకుండా బేబీస్కి బ్రెయిన్, వెన్నెముక, బాడీ పార్ట్స్ ప్రాబ్లం లేదంట. రెండోసారి కష్టపడకుండా ఇద్దరు పిల్లల్ని ఒకేసారి ఇస్తున్నావు. ఒకేసారి గుండు కుట్టించుకునే అవకాశాన్ని కల్పిస్తున్నావు. Thank you బుజ్జి అని హగ్ చేసుకున్నాడు. ఇది నిజంగా నిజమా? మీ స్వచ్ఛమైన మనసంతా నిజం. గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఒకేసారి ఇద్దరు పిల్లల తల్లిని చేస్తున్నందుకు చాలా thanks. Double promotion ఇచ్చిన దానికి నేనే చెప్పాలే thanks పిచ్చిదానా. హ్యాపీగా ఉండాల్సిన టైంలో ఎవరైనా ఏడుస్తారా అని కళ్ళు తుడిచి తనకు ఇష్టమైన ఆంజనేయ స్వామి గుడికి తీసుకువెళ్ళాడు. దీపు వైపు చూడగానే ఎలాగో ఇక్కడికే తీసుకువెళ్ళమంటావు కదా అని తీసుకువచ్చాను. బేబీని హెల్దీగా నా చేతికి ఇమ్మంటే నీ పూజా ఫలానికి ఒకటి కాదు 2 ఇస్తాను అని చెప్పాడు. కాదు కాదు, ప్రత్యక్షంగా చూపాడు ఈ మహానుభావుడు. నిజంగా చిరంజీవి, నీకు శతకోటి ధన్యవాదాలు తండ్రి. దండం పెట్టుకుని గుడి బయటకు వస్తుండగా సంజయ్ దంపతులు కనబడటంతో సంజయ్ని పలకరించకుండా కార్తీక చేయి పట్టుకుని, ఎలా ఉన్నావు వదినా? అరే, నేనొక మనిషిని ఇక్కడ ఉన్నానన్న సంగతి మీ భార్యాభర్తలకు గుర్తుందా? ఆఫీసులో చూసే బోడి ముఖమేలేవోయ్, కొత్తగా చూసేదేముంది అని సమాధానం చెప్పాడు అమర్.
ఇప్పుడు బేబీ ఎలా ఉంది, నువ్వెలా ఉన్నావు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్న కార్తీకతో, ఇప్పుడే హాస్పిటల్ నుండి వస్తున్నాము, బాగుందంట, నాకు ఒకరు కాదు ఇద్దరు అని అమూల్య చెప్పబోతుంటే, ఇప్పటికే వచ్చి చాలాసేపు అయింది, నేను వెళ్తాంరా, వస్తానమ్మా అని చెప్పి బయటికి బయలుదేరారు అమర్ దంపతులు. నెక్స్ట్ మనకు కూడా అలాంటి అవకాశం వస్తుందా అండి? నా క్యూట్ లడ్డూవి కదా, నీకు కాక ఎవరికి వస్తుందా బంగారం, రా దండం పెట్టుకుందాం అని తన చెయ్యి పట్టుకుని గుడి లోపలికి తీసుకువెళ్ళాడు సంజయ్. కారులో వెళ్తుంటే, అమ్ము ఇక్కడ ఆపు, పిజ్జా తింటాను, ఏమైనా తెచ్చిస్తాను అంటే స్వీట్స్ హెల్దీ ఫుడ్ అంతేగాని జంక్ ఫుడ్ కాదు, ఇంటికి వెళ్ళాక గోధుమ పిండితో చేసిస్తాలే. పిజ్జా ప్రిపేర్ చేసి ఓవెన్లో పెడుతూ ఉంటే నాకు ఇప్పుడు అర్థమైంది, ఆ దొంగ మొహందే నాన్ వెజ్ తినాలని నన్ను ఫోర్స్ చేసినట్టుంది. వాడు వద్దన్నాడు, అది కనపడలేదా అని అమ్ము పెదవిని అందుకుని ముద్దు పెట్టాడు. అబ్బా వదలరా, బయట నువ్వు లోపల అది ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. తినమని అదే ఫోర్స్ చేసింది. నా ప్రిన్సీ తినమంది, కానీ నీ కొడుకు కక్కించాడు. ఎవరు మంచోళ్లే, ఏయ్ ఎక్కువగా మాట్లాడకు అని ఇద్దరు ఆర్గ్యూ చేసుకుంటుంటే, ఏమైంది, ఎందుకలా గొడవ పడుతున్నారు అని లోపలికి వస్తూ మాట్లాడింది. లక్ష్మిగారు గొంతు వినబడగానే గట్టు మీద నుండి దిగబోతున్న అమ్మును జాగ్రత్తగా పట్టుకుని కిందికి దించాడు అమర్. అత్తమ్మ ఎలా ఉన్నారు? అది మేము అడగాలి, ఇప్పుడా చెప్పేది అని అడిగింది కోపంగా. తన వైపే చూస్తున్న అమూల్య దగ్గరకు వెళ్ళి, రిపోర్ట్స్ వచ్చాక కాల్ చేశాను, కారులో వచ్చేశారు అని చిన్నగా చెప్పాడు. అదేం లేదత్తమ్మ, బేబీ హెల్దీగా ఉన్నాక చెబుదామని ఆగాము అంతే. కాస్త లేటుగా చెప్పినా మంచి శుభవార్త చెప్పావు, ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను అని నుదుటి మీద ముద్దు పెట్టింది. తాను ప్రిపేర్ చేసిన పిజ్జా అమ్ముకు వడ్డించి, అమ్మా నీకో విషయం చెప్పాలి అని మాట్లాడబోతుండగా వద్దని కళ్ళతో సైగ చేసింది. ఏంట్రా విషయం? అమ్మా నీకు మనవడా మనవరాలు కావాలా అని అడుగుదామనుకుంటున్నా. తింటూ, అదేమన్నా నీ చేతుల్లో ఉందారా పిచ్చోడా, నేను నానమ్మనవుతున్నాను. ఎవరైతే ఏంట్రా? అవునరా, ఈ విషయంలో మీ అమ్మతో ఏకీభవిస్తున్నాను అని నవ్వుతూ సమాధానం చెప్పాడు నారాయణ. అందరూ డిన్నర్ ఫినిష్ చేశాక పక్క రూమ్లో తన పేరెంట్స్, తన బెడ్రూమ్లో అమ్ము అండ్ అమర్ పడుకున్నారు. తన మీద అమ్మును పడుకోబెట్టుకుని బుగ్గ నిమురుతూ, అమ్మతో చెప్పదని ఎందుకు సైగ చేశావు బుజ్జి? గుడిలో నువ్వు ఎందుకు చెప్పకుండా ఆపావో నేను కూడా అందుకే. అంతేనంటావా? నువ్వు చెప్పిందే కరెక్ట్ కన్నా. మేము మనసుతో ఆలోచిస్తాం, మీరు మైండ్తో ఆలోచిస్తారు. కన్సీవ్ అయ్యాక నువ్వు చెప్పిందే జరిగింది. ఇప్పుడు కూడా రిస్క్ తీసుకోవడం ఎందుకు, సైలెంట్గా ఉందాం. డెలివరీ అయ్యాక ఎలాగూ అందరికీ తెలుస్తుంది కదా. రెండవసారి ప్రెగ్నెన్సీ కోసం కష్టపడకుండా తండ్రిని చేస్తున్నందుకు చాలా thanks బుజ్జి అని పెదవుల మీద చిన్నగా ముద్దు పెట్టాడు. అదేంటి అని ఆశ్చర్యంగా అడిగింది. ఇంకొకసారి కనే పని లేదు కదా.
అని ఎవరన్నారు? ఇద్దరు పిల్లలు చాలదా అనే? చాలదు, అట్లీస్ట్ 12 మంది కావాలి. ఏం తల్లి, క్రికెట్ టీం ఫామ్ చేద్దామా అనుకుంటున్నావా? నాకు పిల్లలంటే ఇష్టం కదా. ఇంటి నిండా పిల్లలుంటే సందడిగా ఉంటుంది. అప్పుడు అది ఇల్లులా ఉండదే, మినీ సైజ్ హాస్టల్లా ఉంటుంది. ఇంతమందిని కంటే గవర్నమెంట్ వాళ్ళు బలవంతంగా ఆపరేషన్ చేయించడమే కాకుండా నన్ను పట్టుకెళ్ళి జైల్లో వేస్తారు. నాకిద్దరు చాలు. అయితే నా దగ్గరికి రావద్దు. అది ఎలా కుదురుతుంది? అసలే చాలా రోజులు గ్యాప్ వచ్చింది. కాదు, నెలలు గ్యాప్ వచ్చింది. రొమాంటిక్గా నేను ఎన్నో ప్లాన్ చేసుకున్నాను. ఈ ప్రాబ్లం ఏంటి? అమ్మాయి అబ్బాయి పుడితే ఆలోచిస్తా, లేకపోతే అని ఆశ్చర్యంగా అడిగాడు. ఏముంది, మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలి అంతే. భగవంతుడా, నా కోసమైనా సేమ్ జెండర్ కాకుండా పిల్లలు పుట్టేలా ఆశీర్వదించు ప్లీజ్ అని వేడుకున్నాడు. తన టీషర్ట్ని జరిపి పొట్ట మీద ముద్దు పెట్టి తన పక్కన పడుకుని పంపు మీద చేయి వేసి, పిల్లల్ని ఇంకా కంటానని మీ అమ్మ నన్ను బెదిరిస్తుందిరా. ఎన్ని రోజులు ఒక బేబీని అనుకుని మాట్లాడాను. అరే మీరిద్దరూ గొడవ పడకండిరా, అమ్మాయి అండ్ అబ్బాయి అయ్యేలా తయారవ్వండి, డాడీని ఏం సమస్య నుండి బయటపడేలా చేయండ్రా కన్నా అని లోపల ఉన్న బేబీస్కి రిక్వెస్ట్ చేస్తున్నాడు. మెడ మీద చిన్నగా ముద్దు పెట్టి పడుకున్నాడు. అమూల్య గుండెల మీద ఉన్న తన చేతిని వెనక్కి తీసుకుని వెల్లపిలా ప్రశాంతంగా పడుకుని నిద్రపోతున్న తన ప్రియసఖి ముఖాన్ని కాసేపు అలాగే చూస్తూ, మూడువారిన నా జీవితంలో వసంతాన్ని నింపడానికి వచ్చి కరెక్ట్గా సంవత్సరం అయ్యింది బుజ్జి. Happy anniversary my soulmate అని అమూల్య పెదవుల మీద ముద్దు పెట్టాడు అమర్. తాను లేవాలని. పొద్దున్నే ఏందిరా నీ గోల అని కసురుతూ లేవబోతున్న అమూల్యను అలా స్పీడుగా లేవకే అని భుజం పట్టి మెల్లగా లేపి కూర్చోబెట్టి, happy anniversary my sweetheart, నమ్మలేనట్టుగా ఈరోజు మన పెళ్లి రోజా అని ఆశ్చర్యంగా అడిగింది. అన్నీ గుర్తుపెట్టుకునే నువ్వు ఈరోజు ఎలా మర్చిపోయావే పిచ్చిముద్దు అని తన నుదురుతో అమ్ము తలని ఢీ కొట్టాడు. ఆశ్చర్యంగా తన నోటి మీద చేతులు పెట్టుకుని, నిజంగానే పిచ్చిదాన్ని అమ్ము, ఎలా మర్చిపోయాను? నువ్వేం మర్చిపోలేదులే, మా పిల్లల హడావిడిలో పడిపోయావు అంతే. అమ్మ వాళ్ళని పిలిపించింది కూడా అందుకే. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, స్నానం చేయడం వస్తుందా నన్ను చేయించమంటావా పాప అని కన్ను కొట్టాడు. నేను పాపను కాదు, నాకు ఇద్దరు పాపలు పుట్టబోతున్నారు. పుట్టాక నీ పాపలకు స్నానం చేయించుకో బాబూ అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఇద్దరు ఫ్రెష్ అయ్యి బయటకు రాగానే పూజ చేస్తున్న లక్ష్మిగారి దగ్గరికి వెళ్ళగానే దేవుడికి హారతి ఇవ్వగానే అందరూ కళ్ళకు అద్దుకున్నారు. అత్తమామలకు అమూల్య నమస్కరించబోతుండగా కడుపుతో ఉన్నావు తల్లి వద్దు అని అమర్ అండ్ అమూల్య మీద అక్షింతలు వేసి పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు హాయిగా జీవించండి అని లక్ష్మీ దంపతులు అక్షింతలు వేసి ఆశీర్వదించి కొత్త బట్టలు ఇచ్చి నక్లీస్ బాక్స్ కూడా ఇచ్చి డ్రెస్ చేంజ్ చేసుకోమన్నారు. చీర ఓకే అత్తమ్మ, మళ్ళీ ఈ నగ ఎందుకు? ఇంకొకసారి నిన్ను నోటి నుండి ఈ క్వశ్చన్ రాకూడదు అని మెల్లగా తన చెంప మీద చేయి పెట్టి వెళ్ళి మార్చుకునిరా.
రూమ్లోకి వెళ్ళగానే మా అత్త నాకు అది ఇవ్వలేదు, ఇది తీసి ఇవ్వలేదు అని అడిగే కోడళ్ళ గురించి విన్నాను, కానీ మా అమ్మ తీసిస్తుంటే నీకెందుకే బాధ? ఆవిడ నానమ్మ అవుతుందని ఆనందంతో తెచ్చింది. ఇప్పుడే కాదు ఫ్యూచర్లో ఇంకా ఇస్తూనే ఉంటుంది. తీసుకోవడానికి రెడీగా ఉండు. అంతేగాని నీ మొగుడిని క్వశ్చన్ చేసినట్టు మీ అత్త మీద క్వశ్చన్స్ వేయకు అని స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు అమర్. మూతి తిప్పుకుని చీర మార్చుకుంటుండగా గుడికి వెళ్తున్నామని సైలెంట్గా ఉన్నా, రెచ్చగొట్టావనుకో నీ నోటికి తాళం వేస్తా, సైలెంట్గా చీర కట్టుకుని బయటికి రా అని తన డ్రెస్ వేసుకుని బయటికి వెళ్ళాడు అమర్. అందరూ కలిసి ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకుని నా కొడుకు కాపురం నిలబడాలని కోరుకుంటే సంవత్సరం తిరిగేలోపు నన్ను నానమ్మని చేశావు, నీకు శతకోటి ధన్యవాదాలు తండ్రి అని లక్ష్మి మొక్కుకుంది. కొడుకు కోడలు పేరు మీద అర్చన చేయించి దారిలో టిఫిన్ చేసి ఇంటికి బయలుదేరారు. బయటికి రాగానే అక్కడ వీళ్ల కోసం వెయిట్ చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని చూసి షాక్ అయ్యారు. నరేంద్ర మీనాక్షి గారు రావటంతో నాన్న అంటూ ఆనందంతో వెళ్ళి హత్తుకోగానే, ఏంటి బంగారు చెప్పకుండా దాచి మళ్ళీ ఏడుస్తున్నావా అన్నారు నరేంద్ర గారు. విషయం దాచిపెట్టడమే కాకుండా మళ్ళా ఈ దొంగ ఏడుపులెందుకే? బాబు ఫోన్ చేయగానే హుటాహుటిన వచ్చేశాం. పిల్లాడు పుట్టాక నువ్వు నీళ్ళు పోసుకున్న విషయం చెప్పుంటే సరిపోయేది అని కోపంగా చెప్తుంది మీనాక్షి. అమ్మో కోపంగా దీపు వైపు చూస్తుంటే ఫోన్ మాట్లాడుతున్నట్టు బయటికి వెళ్ళిపోయాడు అమర్. ఇంటి బయట ఏంటి అక్కయ్య గారు, లోపలికి వెళ్దాం పదండి అని లక్ష్మి గారు ఇద్దరినీ లోపలికి తీసుకువెళ్ళగానే ఒకరికొకరు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. అందరూ భోజనాలు చేశాక మాట్లాడుకుంటూ ఉన్నారు. అమ్ముని కాన్పుకు తీసుకువెళ్తాను లక్ష్మి. లేదక్కయ్య మా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పింది. మొదటి కాన్పు పుట్టింట్లోనే చేయాలి, ఇప్పటికే తీసుకువెళ్లకుండా చాలా ఆలస్యమైందని చెప్పింది మీనాక్షి. కోడలైనా కూతుర్లా చూసుకుంటాను, అందుకని మా ఊరి కాన్పుకు తీసుకువెళ్తాను. నీ మంచి మనసు నాకు తెలుసు లక్ష్మి, దానికి తల్లి లేకపోయినా తల్లిలాంటి మేనత్తను నేనున్నాను. ఇప్పుడు నాలుగో నెల కాబట్టి తీసుకువెళ్ళకూడదు. ఐదో నెల పడగానే కాన్పు చేసి పండంటి బిడ్డతో సహా మీ ఇంటికి క్షేమంగా పంపుతాను. వీళ్ళ కాన్వర్జేషన్ వింటూ ఉంటే దీపు పిచ్చిలేసి ఎక్కడుంది ఇది అని తన భార్యను వెతుక్కుంటూ వెళ్ళగా అదేమీ పట్టనట్టు బయట గార్డెన్లో దర్జాగా టీపాయ్ మీద కాళ్ళు చాపుకుని ప్రశాంతంగా యాపిల్ తింటున్న అమ్ముని చూసి, వాళ్ళు నీ గురించి అంత గొడవ పడుతుంటే అదేమీ పట్టనట్టుగా తాపీగా కూర్చుంటావా అన్నాడు అమర్. నేనెందుకు ఆపాలి, ఎవరు నెగ్గితే వాళ్లతో వెళ్తా అని తాపీగా సమాధానం చెప్పింది అమూల్య. నన్ను వదిలి వెళ్ళడానికి డిసైడ్ అయ్యిందా అని మనసులో అనుకుని, ఈరోజు మన మ్యారేజ్ డే అని ఇద్దరు ఫ్యామిలీస్ని పిలిపించాను, మీ వాళ్లను మిస్ అవుతామని వాళ్లకు ఫోన్ చేశాను అని కోపంగా అమూల్యతో చెప్పి హాల్లో ఉన్న పెద్దవాళ్లతో మీరెవరూ అమ్మును తీసుకువెళ్ళవద్దు, తనకు నెల నెలా చెకప్ చేయించాలి కాబట్టి ఇక్కడే ఉంటుంది, తనని జాగ్రత్తగా సీతాలు చూసుకుంటుంది అని ఖచ్చితంగా చెప్పేశాడు అమర్. ఆ మాటకి పెద్దవాళ్లంతా ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయ్యారు. సాయంత్రం కావడంతో అమర్ అమూల్యను కుర్చీలో కూర్చోబెట్టి అమ్ముకి బొట్టు పెట్టి ఇద్దరూ బట్టలు ఇచ్చి మార్చుకోమన్నారు. ఇద్దరు బట్టలు మార్చుకుని వచ్చాక వారిద్దరిని నరేంద్ర మీనాక్షి గారు ఆశీర్వదించి మేం బయలుదేరుతాం లక్ష్మి అంది మీనాక్షి గారు. ఆ మాట వినగానే అత్తా అని మీనాక్షిని హత్తుకుని ఏడుస్తుంది అమ్ము. కాన్పుకు తీసుకెళ్లలేదని బాధ ఒక పక్క ఉన్నా కంటికి రెప్పలా చూసుకునే భర్త లభించినందుకు ఆనందంగా ఇంటికి బయలుదేరుతున్నాం అని చెప్పింది మీనాక్షి. మేము కూడా బయలుదేరుతున్నాం అక్క, మిమ్మల్ని డ్రాప్ చేసి మేము కూడా ఊరికి వెళ్ళిపోతాం అని చెప్పింది లక్ష్మి. అమ్మా అప్పుడే వెళ్ళిపోతారా అని అడిగాడు అమర్. మా ఇద్దరి అవసరం మీ ఇద్దరికి ఇప్పుడు అక్కర్లేదు. అవసరమైతే మా ఇద్దరిలో ఎవరికి కబురు పెట్టినా వచ్చి తీసుకువెళ్తాం అని కారులో బయలుదేరారు లక్ష్మీ దంపతులు నరేంద్ర మరియు మీనాక్షి గారు. అందరూ వెళ్ళిపోగానే ఏడ్చింది చాలు గాని వాళ్లతో వెళ్తావా అని అడిగాడు. పాపం వాళ్ళు పిలిచారు కదా. తన మెడ మీద చేయి వేసి కళ్ళలో కళ్ళు పెట్టి నీకోసం వాళ్లతో అంతగా ఫైట్ చేసినా నా మీద జాలి కలగడం లేదు కదా అని బెదురుతున్న అమూల్య పదాలను అందుకున్నాడు. నన్ను వదిలి వెళ్ళిపోతావా అన్న భయాన్ని, తన ప్రేమను, ఇన్ని రోజులు తనని దూరం పెట్టినందువల్ల తానెంత మిస్ అయ్యాడో అని డీప్గా కిస్ చేస్తూ తన ప్రేమను తెలియజేస్తూ ఉన్నాడు. తనకు ఊపిరి భారం అవడం చూసి తనకు దూరం జరిగాడు. అబ్బా నాకు ఆయాసం వస్తుందిరా. సోఫాలో కూర్చోబెట్టి జ్యూస్ తాగించాడు. ఇన్ని రోజులు బేబీ కోసం దూరంగా ఉన్నావని నన్ను నేను తమాయించుకున్నాను. పక్క రూంలోనే నా భార్య ఉన్నా మనస్ఫూర్తిగా మాట్లాడకుండా నరకం అనుభవించాను. నిన్ను విడిచి ఉండలేనని ఈ చుంబనం ద్వారా అయినా నీకు అర్థమైందని అనుకుంటున్నాను. డెలివరీ అంటే అన్ని నెలలు నీకు దూరంగా ఉండాల్సి వస్తుందని నీకోసం పెద్దవాళ్ల ముందర చెడ్డవాణ్ణి అయ్యాను. నీకు ఎంతగా అడిక్ట్ అయ్యానో నీకు తెలియదే అని కళ్ళతో నిండిన నీళ్లతో చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఆ మాటకి ఆశ్చర్యంతో నా భర్త ప్రేమిస్తున్నాడని తెలుసు గాని ప్రాణంగా ప్రేమిస్తున్నాడా అని ఆనందంతో ఏడుస్తూ అలాగే సోఫాలో పడుకుండిపోయింది. అమూల్యని లేపి కాస్త ఎంగిలి పడండమ్మా అని తినిపిస్తూ ఉంటే వద్దు సీతాలు, నాకు ఆకలిగా లేదు. నీకోసం కాకపోయినా నీ కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా తినాలి కదా అని తినిపించింది. వేడి పాలలో కుంకుమ పువ్వు వేసుకుని తాగమని చేతికి ఇచ్చింది. వెళ్ళి వేడి నీళ్లతో స్నానం చేసి ప్రశాంతంగా పడుకోండమ్మా అని బయటకు వెళ్ళింది సీతాలు. రూమ్లోకి వెళ్ళగానే బెడ్ మీద ఉన్న చీరను చూసి ఈరోజు ఏంటో అందరూ నా మీద పగబట్టారు. చీరల మీద చీరలు మార్చలేక చస్తున్నా. బేబీ పింక్ వెయిట్లెస్ శారీ చేతిలోకి తీసుకుని తడుముతూ పాపం రాత్రికి ఈ చీర కట్టుకోవాలని ఇక్కడ పెట్టినట్టున్నారు నా పతిదేవుడు. తనని డిసప్పాయింట్ చేయడం ఎందుకు అని ఫ్రెష్ అయ్యి చీర కట్టుకుని తలలో మల్లెపూలు పెట్టుకుని తన భర్తకు నచ్చినట్టు రెడీ అయ్యి బెడ్ మీద కూర్చుంది అమూల్య. రూమ్లోకి రాగానే మంచానికి ఆనుకున్న అమూల్యను డిస్టర్బ్ చేయకుండా వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు అమర్. వాష్రూమ్లో నుండి వాటర్ సౌండ్ రావడంతో ఓహో ఆయన వచ్చాడా అని లేచి కూర్చుంది అమ్ము. వాష్రూమ్ నుండి టవల్తో బయటికి రాగానే ప్యాంటు వేసుకుని హెయిర్ తుడుచుకుంటూ ఉండగా అమర్ను వెనుక నుండి హగ్ చేసుకుని తన వీపు మీద చిన్నగా ముద్దు పెట్టి అమర్ చేయిని పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి తన తల తుడుస్తున్నా అతడు స్పందించకపోవడంతో చాలా హర్ట్ అయ్యాడని అర్థమై అమర్ ముఖం తన చేతుల్లోకి తీసుకుని నన్ను ప్రేమగా ప్రేమిస్తున్నావని తెలుసు కానీ నన్ను విడిచి ఉండలేకపోతున్నావని నిజంగా తెలియదు. అన్నీ నీ మనసులో దాచుకుని బాధపడతావు. నాకెలా తెలుస్తుంది చెప్పు. I love you అమ్ము. ఏడుస్తూ తన ముఖమంతా ముద్దులు పెడుతుంది అమ్ము. ఇంకా తనని ఏడిపించడం భావ్యం కాదని తన ప్రేమకు లొంగి అమ్ముని తన ఒడిలో కూర్చోబెట్టుకుని ప్రేమగా తన పెదాలను అందుకున్నాడు. తన మెడ చుట్టూ చేతులు వేసి తన ప్రేమను కూడా అధరాల ద్వారా తెలియజేస్తుంది అమూల్య. పెదవులు విడిపడ్డాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. ఏంటే నన్ను వదిలేసి వెళ్దామనుకున్నావా అని మెడవంపుల్లో పెదాలు నిలిపి చెబుతున్నాడు. తనని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి, ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి, పొద్దున్నుంచి మోత మోగిపోతుంది అని స్విచ్ ఆఫ్ చేశాడు అమర్. నాది కూడా స్విచ్ ఆఫ్ చేయండి శ్రీవారు. ఒక పక్క వాళ్ళ డిస్కషన్, ఇంకో పక్క మన పెళ్లి విషెస్ చెప్తూ ఉన్న ఫ్యాన్స్కి ఆన్సర్ చేయలేక చచ్చాను అని నిట్టూర్చింది అమూల్య. పెద్దవాళ్ళు ఏ డిసిషన్ తీసుకుంటారు అని టెన్షన్తో నేను చేస్తుంటే ఫోన్ చేసి పెళ్లి శుభాకాంక్షలు చెప్పాలని వీళ్ళ కాల్స్ ఒక పక్క. టెన్షన్తో బుర్ర హీటెక్కిపోయింది. ఇద్దరు ఫోన్లు పక్కన పడేసి పక్కన పెట్టి గుడ్ నైట్ క్యూటీస్ అని బొట్ట మీద ముద్దు పెట్టి నిండు చందమామలా కనిపిస్తున్న తన భార్య ముఖం చూడగా కళ్ళు ఉబ్బిపోయి కన్నీటి చారలు చంపల మీద స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ప్రేమగా తన బుగ్గ తడిమి బుగ్గ మీద ముద్దు పెట్టాడు. I'm sorry బుజ్జి, ఏడిపించాను కదా. నువ్వు ఏడవకూడదు అనే నేను పెళ్లి రోజు నా భార్యను నా వల్లే ఏడిపించాను. నా మనసులో మాట చెప్పకపోవడం నాది తప్పు అన్నాడు అమర్. పెళ్ళై సంవత్సరమైనా నీ మనసులోని బాధను, భావాలని అర్థం చేసుకోకపోవడం నాదే తప్పు ప్రేమగా అతని చెంపల మీద చేయి వేసి చెప్పింది అమ్ము. చీరలో ఎంత ముద్దుగా ఉన్నావు బుజ్జి అన్నాడు. ప్రొద్దున్నుంచి బరువైన పట్టు చీరలు కట్టి విసుగ్గా ఉంది. వెయిట్లెస్ శారీ చాలా బాగుందండి. చీరల సెలక్షన్లో నన్ను దాటిపోయారు అంది అమ్ము. అందుకేగా మా మమ్మీ నిన్ను సెలెక్ట్ చేసుకుంది అంటూ తన మీసాలతో చెవి దగ్గర రబ్ చేస్తూ are you ready baby అని హస్కీగా అడిగాడు అమర్. ఇప్పటికే అతని మాయలో ఉన్న అమూల్య అతని మెడ చుట్టూ చేతులు వేసింది. తన అంగీకారం తెలిపిందని ఆనందంతో తన చెవి మీద చిరుముద్దు పెట్టి ఇన్ని రోజులు తనెంత మిస్ అయ్యాడో అమ్మ మీద తన ప్రేమను తెలియజేస్తూ తనకు ఇబ్బంది కలగకుండా అతడికి అనుకూలంగా మలుచుకుంటూ సున్నితంగా తనలో ఐక్యం చేసుకున్నాడు అమర్. దీని తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.